Welcome to IQ channel.
Kumbha rasi వారికి జూన్ 1వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. భూములు, ఇళ్లు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయం. మంచి తెలివి, నైపుణ్యంతో ఉండడం వలన అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మీ నైపుణ్యంతో మీకు ఉన్న సమస్యలన్నీ తగ్గించుకుంటారు. కొత్త పరిచయాలు పెరుగుతాయి. కొన్ని మార్పులు సంభవిస్తాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉండడం ద్వారా సంపూర్ణ విశ్వాసం పొందుతారు. నలుగురిలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రద్ధతో ముందుకు సాగండి. ఈ వారం అనుకున్న లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారాలు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సహనం పాటించాలి. విద్యార్థులు మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలకు గురి అవుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండండి. ఈ వారం లక్ష్మీనారాయణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.